నీ పేరు?
రత్తమ్మ.
ఆ, పెన్షన్ ఇచ్చారా ఈసారి?
ఇంకా ఇయ్యలేదు సార్, ఇంకా ఇయ్యలేదు.
ఇంకా ఇవ్వలేదా?
ఈ పొద్దు ఇస్తారు అని చెప్పి
ఆ, ఎక్కడ ఇంటికి వచ్చి ఇస్తారంటున్నా, సచివాలయంలో ఇస్తారంటున్నా?
సచివాలయంలో ఇస్తాము అంటే ఏమో తెలియదు.
ఆ, సచివాలయానికి రమ్మన్నారా? ఇంతకుముందు ఇంటికే వచ్చే వస్తారంట కదా, ఇంటికి రాలేదా?
ఇంటికే వస్తారు.
మరి ఇంటికి రారంటనా ఈసారి?
ఏమో తెలియదు సార్.
సచివాలయానికి రమ్మన్నారా?
సచివాలయంలో ఇస్తారు అని చెప్పి టీవీలో అంతే.
ఆ, ఉమ్. ఎప్పుడైనా సచివాలయానికి వెళ్ళి తె- తెచ్చుకున్నావా?
అదే
లేదు కదా, ఇంటికే వచ్చి ఇచ్చారా? మరి ఇప్పుడు వెళ్ళి సచివాలయానికి వెళ్ళి తీసుకోవాలంట.
అది అవునా?
ఉమ్.
సరే. ఓ రాలేదు సార్ ఇంకా.
ఆ? ఆ. నీకు పింఛన్ పింఛన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది?
మూడు వేలు.
ఆ, ఎంత వస్తుందమ్మా?
మూడు వేలు.
మూడు వేలు వస్తుందా?
మూడు వేలు.
ఆ, బియ్యం వస్తున్నాయా? ఆ.
ఇంతకు ముందు ఎప్పుడైనా ఎదుర్కొన్నారా? ఇప్పుడేనమ్మా ఈ సమస్య ఎదుర్కొంటుంది మీరు
ఏడా
బి- సచివాలయంకి వెళ్ళి తెచ్చుకోవాలి కదా.
పెన్షన్ కి? ఇంతకు ముందు
లేదు, సచివాలయానికి పోలే, ఇంటికే వచ్చాము.
ఉమ్, సచివాలయంకి వెళ్ళి తెచ్చుకుంటే బాగుంటుందా, ఇంటికి వస్తే బాగుంటుందా పెన్షన్?
ఇంటికి వస్తేనే బాగుంటుంది.
ఆహా. ఇంకో ఈ రెండు మూడు నెలలు ఇంటికి వచ్చ- ఇంటికి రారంట, సచివాలయంకి వెళ్ళి తెచ్చుకుంటారంట. ఆ, అప్పుడేంటి పరిస్థితి? వెళ్తావా సచివాలయానికి?
వెళ్ళాలి సార్, ఇంకేం చేసేది.
ఆ?
బాబాయ్, మీకు ప్రతి నెల పెన్షన్ వస్తుందా?
ఆ?
ప్రతి నెల పెన్షన్ వస్తుందా?
ఆ, ఆ.
మరి ఈ నెల వచ్చిందా?
ఈ నెల రాలేదు.
ఆ, దేనికి రాలేదు?
దేనికి రాలేదంటే ఏ- ఏ- ఏమో ఇయ్యలేదు,
అదే దేనికి ఇవ్వలేదు? వాలంటీర్లు పనిచేస్తున్నారా మరి?
వాలంటీర్లు లేదు.
ఆ, ఆ.
ఇప్పుడు ఎత్తేసిండారంట.
ఎందుకు లేరు అంటున్నారు?
అది ఏమిటికో లేదంటారు, మాకేం తెలుసు?
ఆ.
ఆ, మేము ఊర్లో ఉండే వాళ్ళకి ఏం తెలుస్తుంది?
మరి ఇప్పుడు పెన్షన్ ఇప్పుడు ఈ నెల వచ్చిద్ది అంటారా మరి మీకు?
మాకు రాలేదు.
అదే వచ్చిద్దా?
ఈ- ఈ పొద్దు ఇస్తాను అంటే ఇంకా ఇయ్యలేదు.
ఆ.
ఐదో తేదో ఆరో తేదో ఎప్పుడు ఇస్తారో తెలియదు.
మరి నెక్స్ట్ నెక్స్ట్ రాబోయే రెండు మూడు నెలల్లో కూడా ఇలానే ఉండిద్ది అని అంటున్నారు పరిస్థితి. అప్పుడు ఏమంటారు?
ఏమనేది మనం మేము కొట్టేసేకుందా, మనం మేము కొనేసిన్నాము.
వాలంటీర్ ఉంటే బాగుండిద్దా? లే-
వాళ్ళు ఉండగా ఎత్తుకొచ్చి ఇస్తా ఉండప్ప.
ఆ.
ఒకటో తేదీ పొద్దున్నే ఎత్తుకొచ్చి ఇస్తారు.
మరి నే- ఈ ప్రభుత్వం అభివృద్ధి బాగుందా, గత చంద్రబాబు నాయుడు ఉన్న ప్రభుత్వం అభివృద్ధి బాగుందా?
ఎవరు?
అభివృద్ధి
ఆయన ఎత్తుకొచ్చి ఆయన చేసినాడు, ఈయన ఎత్తుకొచ్చి ఈయన చేసినాడు.
ఈయన ఏం చేశాడు, ఆయన ఏం చేశారు?
ఈయన ఈ, మా- మా- ఆ, నలమధ్య వాళ్ళకి దుడ్లు ఇస్తాడు.
ఆ,
ఆ, అందరికి ఇట్లా పింఛనీలు ఈ, ఈ నా- ఆ, పథకాలు, ఈ పథకాలు.
సంక్షేమ పథకాలు. ఆ, మీకేమేమి లబ్ధి పొందారు సంక్షేమ పథకాల్లో?
ఆ?
మీరేమేమి లబ్ధి పొందారు ఈ ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమ పథకాల్లో మీరేమేమి లబ్ధి పొందారు?
ఎవరు? మాకు ఇద్దే ఇచ్చింది, పింఛన్ ఇదే ఇస్తాడు.
ఆ.
ఉం.
ఇప్పుడు అయితే ఇదే పెన్షన్ ఇదే మొత్తం అన్ని చంద్రబాబు నాయుడు కూడా ఇస్తాను అంటున్నాడు కదా.
వాడు ఇస్తాడో ఈడో ఇస్తాడో మాకు తెలియదు రాబా.
ఆ.
ఉమ్.
ఈసారి ఎవరు వస్తారు?
అంటే ఈసారి ఎవరు వస్తే బాగుండిద్ది అనుకుంటున్నావు మరి?
ఎవరు ఎవడు తల రాసిందే వాడు వస్తాడు.
మీ మీకు ఎవరు బాగుంటుంది?
అంటే మీ అభిప్రాయం, మీకు ఎవరు వస్తే మాకు అభివృద్ధి చెంది, ఆహా, మీకు ఎవరు వస్తే మాకు ఇంట్లో అభివృద్ధి చెందిద్ది అని అనుకుంటున్నారు?
వాడు ఎవడు వచ్చినా అంతే మాది. ఏ అప్పా ఊరికే మాట్లాడొద్దు, ఊరికే మాట్లాడొద్దు.
వా.
నువ్వు వచ్చినా నీ పని చూసుకుంటే పోతా ఉండయా.
ఆ, బాబాయ్ మీ వినండి వినండి.
ఏం నువ్వు అడిగేది? నువ్వేమయ్యా అడిగేది? నా నాకు ఇష్టం వచ్చిన ఎవడైనా వస్తాడు, ఎవ
కానీ అనుభవం చాలా ఉంది కదా.
అనుభవం ఉంది కదా.
ఎవడైనా వస్తాడు, వానికి వేస్తాం.
కాదు బాబాయ్, నేను ఒక మాట అంటున్నా, నీకు అనుభవం చాలా ఉంది కదా.
పోయా పోయా పోని పోయా, చూసినారు పోయా, నీ ఎట్లా వాళ్ళు.
సరే సరే.
Please subscribe Dot News.